తిరుపతి వెళ్ళాము. ఎవరికైనా సరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మహాప్రీతి. ఎవరైనా తిరుపతి వచ్చాడంటే ప్రసాదం అడుగుతారు, ఏ లడ్డు తెచ్చావా అని. కానీ ఇప్పుడు ఆ మ్యాటర్ చూసిన తర్వాత జనాలు భయపడిపోయారు. అంటే మనం ఇన్నాళ్ళు చేసింది ఆడి పాపం చేస్తే ఆడి పాపాన్ని మనం పంచుకున్నాం ఆ ప్రసాదం తిని అని జనంలో భయం కలిగింది. ఏంటంటే ఇప్పుడు తక్షణం ప్రభుత్వం స్పందించి ఆ నివేదిక ప్రకారం మొత్తం తిరుపతి మొత్తం ప్రక్షాళన చేయాలండి. మొత్తం కింద స్వీపర్ దగ్గర నుంచి టాప్ టు బాటమ్ మొత్తం ప్రక్షాళన చేయాలి. అందరినీ సిన్సియర్ అధికారులను నియమించాలి. అక్కడ భక్తిభావం ఉండాలి. తిరుపతి వెళితే గోవిందనామం తప్ప ఇంకో మాట వినబడకూడదు. ఇది జరగలేదంటాడు. మరి ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిందిగా, ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది కావచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చాడో నేను ఇచ్చానో మీరు ఇచ్చిందో కాదు, ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన దాని మీద కదా ఏదైనా జరిగేది కదా. దాన్ని బేస్ చేసుకుని కేసులు చేస్తారు, కేసులు పెడతారు, నోటీసులు ఇస్తారు. అది ఆ విధంగా ఉంటుంది. ఎవరైనా సరే కల్తీ, ఇప్పుడు మనం ఎక్కడైనా సరే మీరు ఒకటే చూడండి, ఎక్కడైనా సరే నూనె తీసుకొచ్చి నూనె మరగబెడితే పైన తేట వస్తుంది, అంటే అది కల్తీ నూనె. తేట వచ్చిందంటే పొగ వచ్చినా కల్తీ నూనె. మరి తిరుపతి లడ్డు అంతకుముందు టేస్ట్ వేరుగా ఉండేది. జనాలు గగ్గోలు పెట్టారు, తిరుపతి లడ్డు టేస్ట్ తేడా ఉంది తేడా ఉందని. ఎందుకు అవుద్ది తేడా? నువ్వు కల్తీ కలిపావు కాబట్టి తేడా కనబడింది కదా.